పార్వతీపురం మన్యం జిల్లాలో ప్రజలతో మమేకమై నిరంతర శ్రమ చేస్తున్న వ్యక్తి మాజీ ఎమ్మెల్యే జోగారావు ప్రత్యేకించి వైద్యం విద్య సౌకర్యాలను ప్రజలకు అందించేందుకు అహర్నిశలు కృషి చేస్తున్నారు వైఎస్సార్సీపీ ఆధ్వర్యంలో జరుగుతున్న కోటి సంతకాల సేకరణలో ఆయన ముఖ్యమైన పాత్ర పోషిస్తున్నారు ಅದೇ ಅದೇ ಸರಿ ಸಂಜೆ ಹಾಂ ಓಕೆ ನಾಳೆ ಕರೆಕ್ಟು ಹಾಂ ಬಾಬುರ ನೋಡ್ಕೊಂತೀವಿ ಅಯ್ಯೋ ಕರೆಕ್ಟ್ శ్రీకాకుళం జిల్లా అరసవల్లి కోడలిలో లయన్స్ క్లబ్ సెంటర్